హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి మెంతికూర పన్నీర్ అయితే చేస్తున్నాను. సింపుల్గా ఇలాగైతే ట్రై చేయండి, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ముక్కలుగా కట్ చేసుకుందాము. ఒక 3 పచ్చిమిర్చి కూడా ఇలాగ కట్ చేసుకొని వేసుకుందాము. ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ఇవి పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇవిగోనండి, ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ అయితే వేస్తున్నాను. 200 గ్రాముల పన్నీర్ అయితే తీసుకుంటున్నానండి. ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. లేదా ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. కాస్త నిదానంగా వేసి వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మనం నాన్ స్టిక్లో చేసుకున్నామంటే అడుగు పట్టదు, ఇలాగా స్టెయిన్లెస్ స్టీల్లో చేసుకున్నామంటే కాస్త అడుగు పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా పన్నీర్ ముక్కలు అనేవి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఇంకొక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతికూర తీసుకుంటున్నానండి. 2 కట్టల దాకా చిన్న సైజు మెంతికూర కట్టలు ఉంటాయి కదా, అవి 2 తీసుకొని ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకొని పచ్చి వాసన లేకుండా బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే బాగా వేయించుకోవాలి, పచ్చిదనం అంతా పోయేలాగా వేయించుకోవాలి. ఇదిగోనండి, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇది తీసుకొని మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో ఇందులోకి వేసుకొని కాస్త నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా అయినా పట్టుకోవచ్చు, కొంచెం బరకగా అయినా పట్టుకోవచ్చు. ఇలా పట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సిమ్లో పెట్టి పచ్చి వాసన పోయేలాగా మంచి వాసన వచ్చేలాగా బాగా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలాగ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ మెంతికూర పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసుకొని కొంచెం వేయించుకుందాము. ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, మనం ఇందాక బాగా వేయించుకున్నాం కదా, కాస్త వేయించుకుంటే సరిపోతుంది. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాము, ఒక అర స్పూన్ కారం వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి కారం వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఈ పొడులన్నీ పచ్చి వాసన పోయేలాగా కొద్దిగా వేయించుకుందాము. సిమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలండి. నీళ్ళు ఒక అరకప్పు పెరుగు, బాగా చిలికిన పెరుగు వేసుకొని కాస్త అటు ఇటు తిప్పుకుందాము.
ఇది కూడా కాస్త ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం ఉడికించుకుందాము. ఇలాగ ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుని వేయించుకుందాము. ఒక 2 నిమిషాలు చాలండి. పన్నీర్ వేసిన తర్వాత పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టేసి. చూసారు కదా ఎంత సింపుల్గా పన్నీర్ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీల్లోకి అయితే బాగుంటుందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.